పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇప్పుడు బాక్స్ ఇచ్చి రావడానికి స్కూల్కి అయితే వెళ్తున్నా. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? నేనైతే ఇప్పుడు కర్రీ చేస్తున్నాను, ఎగ్ కర్రీ చేయబోతున్నా. ఫస్ట్ ఎగ్ ఫ్రై చేసి మా బాబుకి బాక్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మా కోసం అని చెప్పేసి ఎగ్ కర్రీ చేస్తున్నా. అందరు బ్రేక్ఫాస్ట్ చేశారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఉల్లిపాయ కట్ చేస్తుంటే నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, అందుకని చెప్పేసి నేను ఇందులో ఇట్లా వేసి మిక్సీ అదేమంటారు ఇట్లా తినేసాను. మంచిగా చిన్న చిన్న ముక్కలు కూడా అయినాయి కదా, ఇదిగో చూడండి. నాకు ఉట్టిగానే ఉల్లిపాయ ఇట్లా పొట్టు తీస్తేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి, అందుకని నేనైతే ఇది తీసుకున్నా. నాకు ఇది బాగా యూజ్ అవుతుంది. మీరు నా వీడియో చూసే వాళ్ళు అందరూ కూడా ఎవరు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చూస్తాను. ఎక్కడ వరకు రీచ్ అవుతుంది నా వీడియో అనేది నేను తెలుసుకోవడానికి. సో మీరందరూ కూడా ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారు అనేది నాకు కొంచెం కామెంట్ చేయండి, ఓకేనా? నిన్న ఉసిరికాయ పచ్చడి పెట్టినా కదా, అది ఒకసారి కలుపుకుందాము. ఆయిల్ అంతా పైకి వస్తుంది చూసారా? నిన్న కరెక్ట్గా ఉండే సరిపోనట్టుగా, ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. సో ఇదైతే మనం కలుపుకోవాలి ఒకసారి, తర్వాత నేను ఈ కర్రీ అయిన తర్వాత కలుపుతాను. ఎగ్స్ అయితే కొట్టాను, ఇది కొంచెం ఉడికిన తర్వాత మిక్స్ చేసుకుందాము. ఇప్పటికైతే మూత పెట్టేద్దాం. ఇది ఒక టైప్ ఆఫ్ ఆమ్లెట్ కర్రీ. ఇప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి.
కొంచెం గరం మసాలా వేసుకుందాం, కొంచెమే, ఎక్కువ వద్దు. గరం మసాలా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకని గరం మసాలా వేసిన ఆమ్లెట్ కర్రీలోకి. నెక్స్ట్ కొత్తిమీర, ఇప్పుడు ఒక 1 మినిట్ అట్లా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది ఆమ్లెట్ కర్రీ రెడీ. హాయ్. నిన్న వాళ్ళ అన్నయ్యతో ఫుల్ ముచ్చట పెట్టిండు, నవ్వుతున్నాడు, ఏదో చెప్పడానికి ట్రై చేస్తాడు. ఎగ్గా ఆశాపాశం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరే లోకాన ఏ తీరవును, సేరువైనా సేదు దూరాలే, తోడవుతూనే ఈడైవైనాదే, నీదో కాదో తేలే లోకాని ఏ తేడవును, ఆటు పోటు గుండె మాటల్లోనా సాగేనా. పండుకోవా చూచు. ఇప్పుడు పల్లీలు వేసినాం కదా, ఇలా కొంచెం సాల్ట్ వేద్దాము. కొంచెమే వేసుకోవాలి, మరీ సాల్ట్ సాల్ట్ అయితే. ఉడికించుకుందాం. హాయ్ అండి, మేము ఈవినింగ్ స్నాక్స్కి పల్లీ తింటున్నాం. మీరు అందరూ స్నాక్స్ ఏం తిన్నారో కామెంట్ చేయండి.
Brown puppy dark eyes and long silvery flowing hair.
నేనైతే బయటికి వెళ్తున్నా ఫ్రెండ్స్, ఒక చిన్న పని ఉండి.